కోడలంటే కుటుంబ పరువుని నిలబెట్టేది, నీకులాగా కుటుంబ పరువు తీసేది కోడలు కాదు. నీకు గతంలో కూడా చెప్పాను, ఈ ఉమ్మడి కుటుంబాన్ని నా తరువాత ముందుకు నడిపించే కోడల్ని నా కొడుకుకి భార్యగా తీసుకొస్తానని, ఇదిగో తీసుకొచ్చాను చూడు అని చెప్పి ఆనంద చాలా గొప్పగా శరణ్యను ప్రీతికి చూపిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఆనంద శరణ్య రౌడీలతో ఫైట్ చేయటం, అలాగే నీళ్ళల్లోకి వెళ్ళి అమ్మవారి విగ్రహాన్ని బయటికి తీసుకురావటం ఇదంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అలాగే రోహిత్ షాప్ నుంచి వెళ్తూ ఉంటే మాతో పాటు ఈ కుటుంబ గౌరవాన్ని నిలబెట్టిన మరో వ్యక్తి కూడా ఉన్నారు, అతను బావగారే అని చెప్పి శరణ్య రోహిత్ గురించి చెప్పిన విధానాన్ని ఆనంద గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే హయగ్రీవం ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఆగవయ్యా, ఇప్పుడే ఇక్కడ మోత మోగిపోతుంది, ఇంకా ఏంటి అని చెప్పి హయగ్రీవం అంటూ ఫోన్ తీసుకెళ్లి నీలకంఠానికి ఇస్తాడు. ఏంటి 2 లోళ్ల సరుకు కాలిపోతుందా అని చెప్పి నీలకంఠం ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇప్పటికైనా నీకు అర్థమవుతుందా, అమ్మవారి పట్ల నువ్వు ప్రవర్తించిన తీరు వల్లే ఇలా జరిగింది అని చెప్పి ఆనంద చెప్తూ ఉంటుంది. నువ్వు మారతావని ఇలా చెప్పట్లేదు, ఈసారి ఇలాంటి తప్పు చేయాలన్న ఆలోచన నీకు వచ్చినప్పుడు నీకు ఇలా జరిగిందని చెప్పి గుర్తు ఉండాలి, అందుకే ఇలా చెప్తున్నాను అని చెప్పి ఆనంద నీలకంఠానికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇంకా ఆనంద కోపంగా ప్రీతి దగ్గరకు వెళ్ళి, ఇంటిని చక్కదిద్దుకోవటం నీకు ఎలాగూ తెలియట్లేదు, కనీసం నీ కాపురాన్నైనా చక్కదిద్దుకో, ఇలాంటి వాళ్ళతో తిరిగితే ఏకాకిగా మిగిలిపోతావు పో అని చెప్పి ఆనంద ప్రీతిని అనటంతో చ అని చెప్పి ప్రీతి ఇరిటేట్ అవుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ప్రీతి వెనకే నీలకంఠం కూడా వెళ్ళిపోతాడు. ఇంకా ఆనంద చాలా సంతోషంగా శరణ్య నుదిటిపై ముద్దు పెట్టుకొని శరణ్యను దగ్గరకు తీసుకుంటూ ఉంటే అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక కాంచన మాత్రం కోపంగా ఆనంద వైపు శరణ్య వైపు చూస్తూ ఉంటుంది. మరోవైపు రోహిత్ ఇంటికి వస్తాడు. ప్రీతి చెంపలు చెంపలు పగలగొడుతూ ఉంటాడు. నన్ను ఎందుకు కొడుతున్నావు రోహిత్ అని ప్రీతి అడుగుతూ ఉంటుంది. షాపు దగ్గర పిన్ని కొడుతుంటే ఎందుకు అని అడిగావా, ఇప్పుడు నేను ఎందుకు కొడుతున్నానో నీకు అర్థం కావట్లేదా అని రోహిత్ అంటూ ఉంటాడు. ఛీ, నిన్ను చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది. నీ మాటలు నమ్మి నా కుటుంబాన్ని వదులుకొని నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. నిజంగా మా పిన్ని గురించి చెప్పాలంటే మనిషి రూపంలో ఉన్న దేవతే. అలాంటి మా పిన్ని నాకు మంచి చేయాలని చెప్పి డబ్బులు పంపిస్తే అందరిలో తీసుకున్నట్లే తీసుకొని అందరిలో ఆమె పరువు తీయాలని చూశావు. అసలు ఆ నీలకంఠం ఎవరే? ఆ నీలకంఠం మాటలు నమ్మి నేను వద్దన్నా కూడా వినిపించుకోకుండా వాడి దగ్గర డబ్బు తీసుకొని షాప్ పెట్టడానికి ఒప్పుకున్నావు. అసలు ఆ నీలకంఠం ఎవరో తెలుసా? మా పిన్ని పరువు తీయటం కోసం మనల్ని ఎగేస్తున్నాడు. ఆ విషయం నువ్వు అర్థం చేసుకోకుండా వాడితో చేతులు కలిపి నాకు పాలల్లో మత్తు మందు కల్పించావు అని చెప్పి రోహిత్ అంటూ ఉంటాడు.
మా పిన్ని వాళ్ళు ఎంత చెప్పినా కూడా వినిపించుకోకుండా నిన్ను ప్రేమించాను. వాళ్ళను కాదని నీతో పాటు బయటికి వచ్చాను. వాళ్ళు నిన్ను ఎన్ని తప్పులు చేస్తున్నా కూడా మళ్ళీ నన్ను దగ్గరకు తీసుకోవాలని చూస్తున్నారు. ఒక తప్పేంటి, నీ విషయంలో నేను ఎన్నో తప్పులు చేశాను. నిన్ను ఆ రోజే నీలకంఠంతో చేతులు కలిపిన రోజే చాచి పెట్టి ఒక్కటిచ్చుంటే కనుక ఈరోజు ఇంతవరకు వచ్చుండేది కాదు అని చెప్పి రోహిత్ అంటూ ఉంటే, ఇదేంటి రోహిత్ సడన్గా ఇలా మాట్లాడుతున్నాడు, నేను ఇప్పుడు సీరియస్ అయితే గనక రోహిత్ నా నుంచి దూరం అయిపోతాడు, ఎలాగైనా సరే రోహిత్ని మామూలుగా మార్చుకోవాలి అని చెప్పి ప్రీతి మనసులో అనుకొని, సారీ రోహిత్, ఆ నీలకంఠం చెప్పినట్టు చేయకపోతే ఆ నీలకంఠం ఎక్కడ డబ్బులు ఇవ్వడం అని చెప్పి అతనితో చేతులు కలిపి నీకు పాలల్లో మత్తు మందు కల్పించాను, నన్ను క్షమించు రోహిత్ అని చెప్పి ప్రీతి రోహిత్ కాళ్ల మీద పడుతుంది. అంతేకాని నీ కుటుంబంపై నాకు ఎటువంటి పగ కోపము లేవు రోహిత్, ప్లీజ్ రోహిత్ నన్ను నమ్ము అని చెప్పి ప్రీతి చెప్తూ ఉంటుంది. నువ్వు నీ ప్రేమను వదులుకోవాలనుకున్నా నేను నీ ప్రేమను వదులుకోవాలనుకోవట్లేదు రోహిత్, నాకు నువ్వు కావాలి, నీ ప్రేమ కావాలి రోహిత్ అని చెప్పి ప్రీతి అంటూ ఉంటే, ఇక నీ మాటలు నేను నమ్మను అని చెప్పి రోహిత్ అనటంతో, ప్లీజ్ రోహిత్ నువ్వు నా మాట విను, నా మీద ఒట్టేసి చెప్తున్నాను, ఇక నేను ఇలాంటి పనులు చేయను అని చెప్పి ప్రీతి చెప్పడంతో రోహిత్ కోపంగా రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇంకా ఆనంద బిజినెస్ ఫైల్ చూస్తూ ఉంటుంది. అప్పుడు పక్కనే దర్శన్ కూడా ఉంటాడు. అందరూ కొత్త బ్రాంచ్ గురించి ఏం మాట్లాడుకుంటున్నారు అని ఆనంద తన పిఏని అడుగుతూ ఉంటుంది. అబ్బబ్బబ్బా, అసలు మాటల్లో చెప్పలేనిది, ఒక్కసారి మీ కాళ్ళు ఇలా బయటికి పెట్టుకుంటే ఫోటో తీసుకుంటాను అని చెప్పి ఆనంద పిఏ అంటూ ఉంటే, ఆనంద అదోలా పిఏ వైపు చూస్తూ ఉంటే, నేను చెప్తుంది అబద్ధం కాదండి, వీళ్ళందరినీ అడగండి నిజం చెప్తారు అని చెప్పి పిఏ చెప్పడంతో, అవునమ్మా ఆనంద, రాజ్కోటి సిల్క్స్లో 1 వీక్లో జరిగే సేల్స్ కొత్త బ్రాంచ్లో ఒక్క రోజులో జరిగిందంటే నమ్ము అని కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. అవునా ఆనంద అని లీలావతి అడుగుతూ ఉంటే, అవునక్క అని చెప్పి ఆనంద చెప్తూ ఉంటుంది. కానీ అమ్మ ఆలోచిస్తుంది అది కాదు, అమ్మవారి దగ్గర పెట్టిన చీరలు ఎంతమంది కస్టమర్స్కి అందించాము, ఎంతమంది కస్టమర్స్ సంతోషంగా ఉన్నారు అని ఆలోచిస్తుంది అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటే, అమ్మ అంటే అంతే, సేల్స్కు సేల్స్ మంచికి మంచి అని లహరి చెప్తూ ఉంటుంది. మనమంతా ఈరోజు ఇంత సంతోషంగా ఉన్నామంటే దానికి కారణం శరణ్య అని ఆనంద చెప్తూ ఉంటే, ఇక అప్పుడు దర్శన్ శరణ్య నీళ్ళల్లోకి వెళ్ళి అమ్మవారి విగ్రహాన్ని తీసుకురావటం, రౌడీలతో ఫైట్ చేయటం, అలాగే ఆనంద కాలికి తేలు కుడితే విషయాన్ని బయటికి తీయటం, ఆనందను అందరి ముందుకు తీసుకొచ్చి గౌరవాన్ని నిలబెట్టడం, ఇదంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అవును ఆనంద, అమ్మవారి విగ్రహం మాయమైనప్పటి నుంచి ఇంటి పరువు ఎక్కడ పోతుందో అని చెప్పి ఎంతో భయపడిపోయాము అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. వీడంటే మన వారసుడు కాబట్టి అమ్మవారి విగ్రహం మాయమైందని తెలియటంతో పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. ఆ అమ్మాయి ఎవరు అసలు, ఇంకా మన ఇంటికి కోడలు కూడా కాలేదు, పరాయి అమ్మాయి, అది కూడా ఆడపిల్ల అయ్యుండి అమ్మవారి విగ్రహం కనిపించలేదనేసరికి అంత సాహసం చేసింది. నిజంగా ఆ అమ్మాయి గ్రేట్ ఆనంద అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. అమ్మ ఆనంద, నాకైతే ఒకటే అనిపిస్తుంది, ఆ రోజు ఈ ఇంటిని నిలబెట్టడం కోసం నువ్వు ఎలా అయితే కష్టపడ్డావో ఈ రోజు సరే నేను చూస్తుంటే నాకు నిన్ను చూసినట్టే ఉందమ్మా అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు.
అవును బావగారు, అందుకని చెప్పేసి అలాంటి అమ్మాయిని వెంటనే ఈ ఇంటి కోడలిగా తీసుకొచ్చుకోవాలనుకుంటున్నాను అని చెప్పి ఆనంద చెప్తూ ఉంటే అర్థమైంది ఆనంద, పంతులు గారికి ఫోన్ చేసి దర్శన్ శరణ్యల పెళ్లికి ముహూర్తం పెట్టించడానికి రమ్మని చెప్పాలి అంతేనా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటే అవునక్క అని చెప్పి ఆనంద చెప్తూ ఉంటుంది. ఈ విషయాన్ని వెంటనే విశ్వనాథం గారికి కూడా ఫోన్ చేసి చెప్తాను అని లీలావతి చెప్పడంతో సరే అక్క అని చెప్పి ఆనంద చెప్తుంది. ఇక పెళ్లి అనటంతో దర్శన్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక విశ్వనాథానికి లీలావతి ఫోన్ చేస్తుంది. విశ్వనాథ అన్నయ్య, నేను లీలావతిని అని చెప్పి చెప్తూ ఉంటే చెప్పండి అమ్మా అని చెప్పి విశ్వనాథం అంటూ ఉంటాడు. అప్పుడే గీత వచ్చి ఎవరండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. పెద్ద వియ్యపురాలు గారు అని చెప్పి విశ్వనాథం గీతకి చెప్తూ ఉంటాడు. ఏమంటున్నారు అన్నయ్య గారు అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటే మా ఆవిడ ఎవరు అని అడుగుతుందమ్మా, అందుకనే పెద్ద వియ్యపురాలు అని చెప్తున్నాను అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. రేపు మా కాబోయే కోడల్ని తీసుకొని మా ఇంటికి రండి, దర్శన్ శరణ్యల పెళ్లికి ముహూర్తం పెట్టిద్దాం అనుకుంటున్నాము అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటే రేపేనా అని చెప్పి విశ్వనాథం అంటూ ఉంటాడు. ఏంటన్నయ్య, ఏదైనా ప్రాబ్లమా, ఏదైనా ఉంటే చెప్పండి, ఆనందకు నేను చెప్తాను అని లీలావతి అంటూ ఉంటే అదేం లేదండి, మొన్ననే పెళ్లి చూపులు అనుకున్నాం, వెంటనే నిశ్చితార్థం అనుకున్నాము, ఇప్పటికిప్పుడు పెళ్ళంటే అని గీత చెప్తూ ఉంటే మా ఆనందకు ఏదైనా నచ్చితే వెంటనే ఆ పని చేయాలంటుంది, మీ శరణ్య మా ఆనందకు బాగా నచ్చేసింది అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటే సరే అండి అని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటాడు. ఆనందకు శరణ్య బాగా నచ్చింది గీత, అందుకనే వెంటనే పెళ్లి ముహూర్తం కూడా పెట్టిద్దామంటుంది అని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటే అవునండి, ఆ ఇంటి పరువు మర్యాదని శరణ్య కాపాడింది, ఆ విషయం ఆనంద గారు కూడా అందరిలో చెప్పారు కదా అని గీత అంటూ ఉంటుంది. ఆ ఉమ్మడి కుటుంబాన్ని ఆనంద తరువాత కంటికి రెప్పలా కాపాడేది శరణ్యనని ఆనంద అందరి ముందు అనౌన్స్ చేసింది, చాలా సంతోషం అనిపించింది అని చెప్పి విశ్వనాథం చెప్తూ ఉంటాడు. సరే గీత, నువ్వు వెళ్ళు, వెళ్ళి శరణ్య వాళ్ళకు చెప్పు, రేపు ఆనంద వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, రెడీగా ఉండమని అని చెప్పి విశ్వనాథం చెప్పడంతో సరే అండి అని చెప్పి గీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మొన్న పెళ్లి చూపులు అన్నారు, తరువాత నిశ్చితార్థం అన్నారు, ఇప్పుడు పెళ్లి ముహూర్తము, రేపు పెళ్ళా? నేను ఎలా చూస్తూ ఊరుకుంటాను? మొన్న నా కూతురికి వాళ్ళ దక్క సంబంధం చూస్తామని చెప్పారు కాబట్టి నిశ్చితార్థం జరగనిచ్చాను. ఇప్పుడు నా కూతురు విషయం వదిలేసి వాళ్ళల్లో వాళ్లే పెళ్లిళ్ళు జరిపించుకుంటారా? ముందు నేనెవరో నా కూతురికి చెప్పాలి, తరువాత నా కూతురికి నేనేమవుతానో కూడా చెప్పాలి అని కాంచన మనసులో అనుకుంటుంది. ఆనంద నిద్రపోతూ ఉంటుంది. రాజేశ్వరరావు నిద్రలో నుంచి లేచి ఫ్రెష్ అయ్యొచ్చి పాలు కలుపుకొని తాగుతూ ఉంటాడు. ఇక అప్పటికి కూడా ఆనంద నిద్రపోతూ ఉంటే ఆనంద కాలుకు తేలు కుట్టడం, చాలాసేపు అలాగే ఓర్పుగా ఉండటం అదంతా రాజేశ్వరరావు గుర్తు తెచ్చుకొని వెంటనే ఒక క్రీమ్ తీసుకొచ్చి ఆనంద కాలికి రాస్తూ ఉంటాడు. అప్పుడే ఆనంద నిద్రలో నుంచి మేల్కొని, ఏంటండి మీరు నా కాళ్ళు పట్టుకుంటున్నారు, తప్పు అని చెప్పి ఆనంద చెప్తూ ఉంటుంది. ఎందుకు తప్పు ఆనంద?
నన్ను పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఈ ఉమ్మడి కుటుంబాన్ని ముందుకు నడిపించడం కోసం ఎంతో కష్టపడ్డావు. ఏ రోజు కూడా నాకు అలసటగా ఉంది అని చెప్పలేదు. ఈ రోజు కూడా నీకు ఇంతట అలసట ఉన్నా నాకు పాలు కలుపుకొచ్చి ఇక్కడ పెట్టి మళ్ళీ పడుకున్నావు అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఇది అందరి భార్యలు చేసే పనే కదండి అని చెప్పి ఆనంద అంటూ ఉంటే, అయితే అందరి భర్తలు కూడా ఇది చేసే పనే అని చెప్పి రాజేశ్వరరావు ఆనంద కాలికి ఆయింట్మెంట్ రాస్తూ ఉంటాడు. వద్దండి అని చెప్పి ఆనంద చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.